ఆయన ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, కానీ తను పట్టు పట్టాడంటే చాలు అక్కడ ఎంతమంది ప్రత్యర్థులు ఉన్నా పై చెయ్యి ఆయనదే. తాను అనుకున్నది అనుకున్నట్లు చేయడంలో సిద్ధహస్తుడు. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏంటా స్టోరీ?
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని కాశీపేట మండలం ఒకటి. ఇటీవల Devapur Orient Adani cement company కార్మిక సంఘం ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలు Gaddam brothers versus Mancherial MLA Kokkirala Premsagar Rao అన్నట్టుగానే జరిగాయి. అయితే ఈ వార్లో తన తమ్ముడు సత్యపాలరావును గెలిపించి తన సత్తా ఏంటో నిరూపించుకున్నారు ప్రేమ్సాగర్ రావు. అది ఒక సిమెంట్ కంపెనీ. సాధారణ ఎన్నిక అయినా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు దానిని సవాల్గా స్వీకరించారట. గడ్డం బ్రదర్స్ తన మంత్రి పదవికి అడ్డుపడి తనకు రాకుండా చేశారని చాలాసార్లు ఆరోపించారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయనపై తీవ్ర స్థాయిలో మండిపడుతూనే ఉన్నారు. తాను ఎన్నో ఏళ్లుగా పార్టీని పట్టుకుని ఉంటున్నానని అంటున్నారు. BRS ప్రభుత్వ హయాంలో సైతం ఆయన పార్టీని అంటిపెట్టుకుని ఉన్నానని చెబుతున్నారు. అలాగే తనపై ఎన్నో కేసులు కూడా నమోదైనా వాటన్నింటినీ ఎదుర్కొని Congress పార్టీని పటిష్టం చేశానని ప్రేమ్సాగర్ రావు స్పష్టం చేశారు. ఈ క్రమంలో ప్రేమ్సాగర్ రావు ఆయన అనుచర వర్గం తమ నియోజకవర్గంలో అడుగు పెట్టొద్దని గతంలో మంత్రి వివేక్కే అల్టిమేటం జారీ చేశారు. ఒకవేళ మంత్రి మంచిర్యాల వస్తే గొడవలు తప్పవని హెచ్చరించారు. అంతేకాకుండా ఆయనను మంచిర్యాలలో అడుగు పెట్టనీయమని ప్రతిజ్ఞ చేశారు. ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు సైతం నా నియోజకవర్గంలో నేనే రాజు, నేనే మంత్రి అని ప్రకటించుకున్నారు. తన తమ్ముడు సత్యపాలరావును కార్మిక సంఘం అధ్యక్షుడిగా గెలిపించాలని భావించారు. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని అధికార పార్టీ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీతో పోటీకి సిద్ధమయ్యారు. అలాగే తాను చెప్పింది చెప్పినట్టుగా తన సత్తా చూపారని అంటున్నారట ఆయన వర్గీయులు. ఇక గడ్డం బ్రదర్స్లో ఒకరైన బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఎలాగైనా ప్రేమ్సాగర్ను మంచిర్యాల నియోజకవర్గానికే పరిమితం చేయాలని భావిస్తున్నారట. ఇందులో భాగంగా తన సోదరుడు చెన్నూరు ఎమ్మెల్యే కార్మిక శాఖ మంత్రి వివేక్తో కలిసి ప్రేమ్సాగర్ రావు తమ్ముడిపై పైచేయి సాధించాలని అనుకున్నారు. ఈ నేపథ్యంలో BRS పార్టీ నుంచి Congress లో చేరిన విక్రమ్రావును పోటీకి దించారు. దీంతో సిమెంట్ కంపెనీ కార్మిక సంఘం ఎన్నిక కాస్త రాజకీయంగా వేడెక్కింది. ఒక పక్క ఎమ్మెల్యే, మరోపక్క మంత్రి అనే విధంగా ఎన్నికలు మారాయట. సిమెంట్ కంపెనీ ఎన్నికలు ఓటు వేయవలసిన కార్మికులకు క్యాంపు రాజకీయాలతో ఎలాగైనా గెలిచి ఎవరికి వారు సత్తా చాటాలని భావించారు. కానీ చివరికి ఎప్పటి నుండో తనకు మంత్రి పదవి రాకుండా చేసిన గడ్డం బ్రదర్స్పై ప్రతీకారం తీర్చుకోవాలని ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు అనుకున్నారు. ఈ క్రమంలో తన తమ్ముడు సత్యపాలరావుని గెలిపించుకుని తన సత్తా ఏంటో మరోసారి నిరూపించుకున్నారట. అందరూ ఒకే పార్టీకి చెందిన నాయకులు అయ్యి ఉండి ప్రతిపక్ష పార్టీలకు గట్టి పోటీనివ్వాల్సిన నాయకులు ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం Congress పార్టీ తలనొప్పిగా మారిందని అక్కడి జనాలు అనుకుంటున్నారట. ఒక పక్క Congress పార్టీ అధిష్టానం Congress లో మనస్పర్ధలు ఉండకూడదని చూస్తుంటే గడ్డం బ్రదర్స్ మాత్రం BRS నుంచి వచ్చిన వారికి ప్రాధాన్యత ఇచ్చారు. దీంతో తమ అభ్యర్థి ఓటమి చవిచూడడంతో సొంత క్యాడర్లో భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయట. ఇకపోతే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకు సర్కార్ స్కెడ్యూల్ రిలీజ్ చేయనుంది. దీంతో ఇప్పటి వరకు బెల్లంపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాలు Congress అభ్యర్థులు గెలుస్తారని ఆశించారు. అయినప్పటికీ ఒక్క సిమెంట్ కంపెనీ ఎన్నిక కాస్త క్యాడర్ను వారితో పాటు ఎమ్మెల్యేను అయోమయంలోకి నెట్టేసిందట. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రేమ్సాగర్ రావు తన క్యాడర్లోని వారిని పోటీకి దించితే మళ్లీ ఇదే తరహాలో పరిస్థితి ఎదురుకావచ్చని జనాలు చర్చించుకుంటున్నారట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తన సత్తా ఏంటో చూపించాలని చూస్తున్న ప్రేమ్సాగర్ తన సోదరుడు గెలుపుతో తానేంటో నిరూపించారు. ఈ తరుణంలో స్థానిక సంస్థల ఎన్నికలు ప్రతిపక్ష పార్టీలను ఢీకొట్టడం పోయి సొంత పార్టీ నాయకుల మధ్య పోరు కొనసాగుతోందని చెప్పకనే చెబుతున్నాయట. రాజకీయంగా చక్రం తిప్పడంలో ప్రేమ్సాగర్ రావును మించిన వారు లేరని సొంత పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయట. ఇక కార్మిక శాఖ మంత్రిగా ఉన్న వివేక్ కార్మిక సంఘం ఎన్నికల్లో తన అభ్యర్థిని గెలిపించడంలో విఫలమయ్యారు. మరి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గడ్డం బ్రదర్స్ ప్రేమ్సాగర్ రావును ఎలా ఎదుర్కొంటారు? Congress పార్టీ క్యాడర్లో జరుగుతున్న చర్చ ఏంటి? ఈ పరిస్థితులు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో వేచి చూడాలి.